Sandeep Reddy Vanga పేరు గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మాట్లాడదాం అనే డైలాగ్ అందరికీ గుర్తుంటుంది. sandeep reddy vanga కొత్త కారు చూసారా? దాని ధర ఎంతంటే? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Arjun Reddy, Kabir Singh, Animal లాంటి బ్లాక్ బస్టర్ చిత్రాలతో ప్రేక్షకుల మధ్యలో హీరో రేంజ్లో గుర్తింపు అందుకున్నాడు టాలెంటెడ్ director sandeep reddy vanga. తాజాగా ఈ క్రేజీ డైరెక్టర్ తన గ్యారేజ్లోకి కొత్త కారును చేర్చుకున్నారు. అది కూడా యూరప్ బ్రాండ్ అయిన మినీ కూపర్ కావడంతో సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్ అవుతుంది. కొత్తగా కొనుగోలు చేసిన మినీ కూపర్ కారును పూజలతో బయటకు తీస్తున్న ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఆడి లాంటివి కాకుండా స్టైలిష్ లుక్స్ ఉన్న గ్రీన్ షేడ్ కూపర్ మోడల్ను ఎంపిక చేసుకున్నట్లు కనిపిస్తుంది. కారు ముందు భాగంలో పూలతో అలంకరించడం, హారతి కార్యక్రమంలో సతీమణి పాల్గొనడం స్పష్టంగా ఫోటోల్లో కనిపిస్తుంది. ఈ సందర్భంగా తీసిన పిక్స్ను పరిశీలిస్తే దాని నెంబర్ ప్లేట్ TG 09 TR 7395 అని ఉండగా కారు ముందు భాగంలో తెల్లటి రంగు రంగోలీ డిజైన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వెనుక నుంచి కారును చూస్తే మెరుస్తున్న దాని మెటాలిక్ గ్రీన్ షేడ్, నలుపు టాప్ మోడల్ కారు డిజైన్ ఆకట్టుకుంటుంది. sandeep reddy దగ్గరున్న కారు వర్షన్ కూపర్ ఎస్ లేదా JCW model అయి ఉండే అవకాశం ఉందని అంచనా. ప్రస్తుతం ఇండియన్ మార్కెట్లో మినీ కూపర్ మోడల్స్ ధరలు 42 లక్షల నుండి 55 లక్షల మధ్య ఉంటాయి. కారు స్టైల్, క్లాస్ అన్నీ కలిపి ఈ బ్రాండ్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. డైరెక్టర్ వంగ కారు స్టైల్ చూస్తే దీని ధర దాదాపు 50 లక్షలకు పైగానే ఉండే అవకాశం ఉంది. ఇక sandeep reddy vanga Prabhas హీరోగా రూపొందే spirit సినిమాతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. మరోవైపు తన భద్రకాళి పిక్చర్స్ ఆఫీస్ను హైదరాబాద్లో సెటప్ చేశారు. గతంలో మెర్సిడెస్, BMW వంటివి సెలబ్రిటీలకు కామన్ అయితే ఈసారి వంగ క్లాసిక్ స్టేట్మెంట్ ఇచ్చాడనడంలో ఎలాంటి సందేహం లేదు.